అండి అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ మరమరాలతో ఒక మంచి స్వీట్ని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేను 2 కప్పులు మరమరాలు తీసుకున్నాను. తర్వాత ఒక అరకప్పు జీడిపప్పు తీసుకున్నానండి. తర్వాత ఒక ముప్పావు కప్పు పంచదారను తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ కళాయి హీట్ అయిన తర్వాత దీనిలోకి మరమరాలను యాడ్ చేసుకుని స్టవ్ సిమ్లో ఉంచేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ కళాయి హీట్ అయిందండి. ఇప్పుడు దీనిలోకి మనం మరమరాలను వేసుకుని ఒక్క నిమిషం లేకపోతే 2 నిమిషాలు ఇలా జస్ట్ ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. జస్ట్ ఇవి క్రిస్పీగా ఉండడం కోసమే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇవి తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదే కళాయి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఈ జీడిపప్పును ఫ్రై చేసుకుందామండి. స్టవ్ సిమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా క్రిస్పీగా వేగుతాయి. ఇలా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి ఈ జీడిపప్పుని. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ఇవి మంచిగా వేగాయండి జీడిపప్పులు. ఇవి తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. జీడిపప్పు తీసేసుకున్న తర్వాత ఇదే నేతిలో మనం ఒక అరకప్పు పాలను యాడ్ చేసుకుందామండి. ఈ పాలను యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న షుగర్ను కూడా ఈ పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. షుగర్ను కూడా ఈ పాలల్లోకి యాడ్ చేసుకుందాం. ఈ షుగర్ అంతా ఈ పాలల్లోకి కరిగే వరకు మనం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార కరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి మరమరాలను యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి మరమరాలని యాడ్ చేసుకున్నాం కదండి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మరమరాల పౌడర్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని మనం షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకుందామండి. ఈ సిరప్లోకి యాడ్ చేసుకోవాలి మొత్తాన్ని. ఇలా యాడ్ చేసుకుని ఒక గరిటెతో తిప్పాలండి. స్టవ్ ఏమీ ఆన్ చేయవసరం లేదండి. ఇలా ఒకసారి మొత్తం ఈ పాకంలోకి ఈ పౌడర్ని ఇలా కలుపుకోవడమే. స్టవ్ ఆన్ చేయవలసిన అవసరం లేదు. ఇలా కలిపేసుకోవాలి మొత్తం పాకంలో కలిసే వరకు.
ఇదంతా ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇది ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. నెయ్యి రాసిన బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి రాసిన బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలండి. ఒక 5 నిమిషాలు వదిలేసిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకుందాం. ఇవి బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. మనకి ఫైనల్గా ఇవి ఇలా కట్ చేసుకున్నామండి. ఈ పిస్తా తురుముతో నేను గార్నిష్ చేసుకున్నాను. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా, ఈజీగా, టేస్టీగా మనకి స్వీట్ అనేది 10 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి. తప్పకుండా ఈ స్వీట్ని మీరు ప్రిపేర్ చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.